హాయ్ వ్యూవర్స్, ఒక ప్రశ్న వచ్చింది మనకు. ఇతను ఏమడుగుతున్నాడంటే, నా వయసు ముప్పై ఏళ్ళు, నేను యోని పైన మీ నా అంగము టచ్ చేయగానే వీర్యము పడిపోతుంది. దీనికి కారణం ఏంటి సార్? ఇంకా యునానీలో మంచి మందులు ఉన్నాయా? ఒకవేళ ఉంటే ఎన్ని రోజుల్లో మాకు తక్కువ అవుతుంది? అలాగే ఎన్ని రోజులు మనం వాడాలి? చాలా సూటిగా అడిగాడు ఇతను. థర్టీ ఇయర్స్లో యాక్చువల్లీ ఈ ప్రాబ్లం రాకూడదు. వీర్యం తొందరగా వెళ్ళిపోవడం మంచిది కాదు. ఇది వీర్యం ఎప్పుడైతే తొందరగా వెళ్ళిపోతుందో ఇది మీ ఇద్దరి సమస్య అయిపోతుంది. ఎందుకంటే మీరు మీ పార్ట్నర్ని సాటిస్ఫై చేయగలగ చేయలేకపోతారు. ఆమె ఆర్గాజంకి రీచ్ అవ్వదు, ఆమె భావిప్రాప్తి చెందదు, ఆమె సాటిస్ఫై అవ్వదు, ఆమెకి ఇరిటేషనల్స్ ఎక్కువ అవుతాయి, ఇద్దరి మధ్యలో గొడవలు అవుతాయి, ఆమె ఏదో చెప్పేస్తుంటుంది, ఏదేదో కొంతమందికి టాలరేట్ ఉంటుంది, కొంతమంది టాలరేట్ అవ్వదు, ఏదేదో చెప్తుంటారు. ప్రతి ఒక్క దానికి ఇతను ఏంటంటే ఇక కొంచెము ఆమె డామినేట్ అయిపోతుంది, ఏదంటే అది వినాలి. ఎందుకంటే అక్కడ సాటిస్ఫై చేయకపోతే ఇక ఏదంటే అది వినాల్సిందే, అలాంటి పరిస్థితి కూడా వచ్చేస్తుంది. చాలామంది ఆ పరిస్థితిలో అంటే ఒక మేల్ ఈగో ఉంటుంది, నాకు మంచిగా కనబడట్లేదు, ఏదో డిప్రెషన్లోకి వెళ్ళినట్టు అవుతుంది అట్లా. ఇంకా చాలామంది ఏమంటారంటే, మా ఆవిడ చాలా కోఆపరేటివ్, ఏం చెప్పదండి, కానీ ఏంటంటే ఆమె ఫీల్ అవుతుంది, ఆమెను చూసి నాకు కూడా మంచిగా అవ్వట్లేదు అని. రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ నేను ఒకటి చెప్తాను. ఒక థర్టీ ఇయర్స్ ఇతనే ఇప్పుడు మీరు అడిగిన ఏజ్కే అతను వచ్చాడు. ఏంటంటే లవ్ మ్యారేజ్, పెళ్లి చేసుకున్నారు, అంతా బాగుంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, పిల్లల్ని చూస్తుంది. కానీ ఏంటంటే ఇప్పుడు ఇతనికి మెల్లమెల్లగా ఈ ప్రాబ్లం వచ్చేసింది. ఏంటంటే ఇంతకుముందు హస్తప్రయోగం అది ఇది అలవాటు ఉండే, ఇంకేంటంటే ఇప్పుడు సడన్లీ వీర్యం పల్చగా అయిపోయింది, వీర్యం వెళ్ళిపోతుంది, యోని దగ్గర పోగానే వీర్యం వెళ్ళిపోతుంది. ఇది అలా ఎందుకు వెళ్ళిపోతుంది అని అతను షాక్ అయ్యాడు. దాని తర్వాత ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే ఎక్కడో వెళ్ళాడు, ఎవరి దగ్గర అయితే అంటే అన్క్వాలిఫైడ్, అటు ఇటు అడిగి ఎక్కడ పోవాలో తెలీదు. ఇద్దరు డిస్కస్ చేసుకున్నారు. ఆవిడ వాళ్ళ ఆవిడ ఏంటంటే చాలా కోఆపరేటివ్, అరే పర్లేదు మీరు ఎందుకు అలా అవుతుంది, టెన్షన్ తీసుకోకండి అని ఆమె కోఆపరేట్ చేసింది. ఎక్కడ మంచి మంచి డాక్టర్కి చూపించుకోండి అని వెళ్ళి ఏదో డాక్టర్ చూపించాడు. అంటే డిగ్రీ లేని డాక్టర్ దగ్గర వెళ్ళారు. ఇక్కడ చూడండి టర్నింగ్ పాయింట్. ఏమైంది అని అడిగాడు అతను. నాకు ఇలా వీర్యం వెళ్ళిపోతే, ఏ వీక్నెస్ వీక్నెస్ ఏం కాదు, వీక్నెస్ వీక్నెస్కి మెడిసిన్. అతనికి తెలియనే తెలియదు శీఘ్రస్ఖలనం ఏంటి, టైమింగ్ ఏంటి, ఇది ఎందుకు వస్తుంది, దీనికి కారణాలు ఏంటి, కారణం బట్టి ఇది వేడి వస్తువు వేడి వలన వస్తుందా, అంటే అక్కడ నరాలు చిక్ నరాలు వీక్ అవడం వలన వస్తుందా, సైకలాజికల్గా వస్తుందా, ఇవన్నీ ఏం తెలీదు. కాలేజ్ పోతే స్కూ అదే చదివితే అది ఒక అంటే ఒక క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గర చేయించుకుంటే మీకు అడ్వాంటేజెస్ అడ్వాంటేజెస్. ఎనీవేస్, అక్కడ పోయిన తర్వాత ఈ సిల్డెనాఫిల్ ఇంకా ఈ వైగ్రాలు ఇవన్నీ ఇచ్చాడు, ఒక అవి కలిపి. అది వాడిన తర్వాత అతనికి ఎరెక్షన్ వస్తుంది, కానీ ఇది ఇంకా పోతూనే ఉంది, ఇంకా డిప్రెషన్లో అయ్యాడు, ఇంకా తలనొప్పి రావడం, అది వాడేటప్పుడు ఇంకా చిరాకు లేవడం, ఇంకా అది ఉండి ఉండి చాలా డిప్రెషన్లోనికి వెళ్ళిపోయాడు. దాని తర్వాత ఎవరో మన గురించి చెప్పారు, వచ్చారు. నా దగ్గర వచ్చిన తర్వాత వివరంగా చూసి మాట్లాడి, యూజువల్లీ నేనంటే నార్మల్లీ మన దగ్గర చాలామంది కపుల్స్ ఇలాంటి అంటే సందేహాలు ఉంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వస్తారు, మాట్లాడతారు. ఈ వచ్చి నా దగ్గర వాళ్ళిద్దరూ కూర్చున్నారు. ఎందుకంటే నేను కపుల్ థెరపీ ఎక్స్పర్ట్ కూడా. వాళ్ళు వచ్చి మన దగ్గర కూర్చున్నారు. వాళ్ళిద్దరూ కలిసి ఉండాలనుకుంటున్నారు. వాళ్ళిద్దరూ విడ అంటే మేము కలిసి ఉండము అని అన అనుకోవట్లేదు. మేము ఇద్దరు కలిసి ఉండాలి సార్, ఎవరు మా మధ్యలో రావద్దని. ఇది ఒక యూనిక్ కేసు నేను చూశాను. అమ్మాయి ఎంత కోఆపరేట్ చేసిందంటే అబ్బాయికి, అతను మంచివాడు కానీ ఇలా అయిపోతుంది సార్, నేను నాకు కూడా సాటిస్ఫాక్షన్ లేదు, బట్ నేను చూశాను ఇంతకుముందు చాలా మంచిగా ఉండే, ఇప్పుడు ఇద్దరు పిల్లలు మాకు, ఇలాంటి ప్రాబ్లం ఎందుకు వస్తుంది ఏంది అని వాళ్ళిద్దరు కనుక్కున్నారు, కూర్చున్నారు, మాట్లాడారు. నేను అందరికి వాళ్ళకి ఏంటంటే మెడిసిన్స్ ఇచ్చాను. ఇది లాస్ట్ ఇయర్ కేసు. మెడిసిన్స్ ఇచ్చి వాళ్ళ కౌన్సిలింగ్ చేసి యునాని మెడిసిన్స్, చక్కటి మెడిసిన్స్ ఇచ్చాను. ఫార్టీ డేస్లోనే అతనికి వీర్యం మంచిగా గట్టిగా పడింది. మంచిగా అతను పర్ఫామ్ చేసి, అంటే టైమింగ్ కూడా మెల్లిమెల్లిగా ఒక త్రీ మినిట్స్, ఫైవ్ మినిట్స్, ఇప్పుడు హాఫ్ అన్ అవర్ కూడా అతను చేయగలుగుతున్నాడు అని అతనే నాకు అంటే అప్పుడప్పుడు కలిసినప్పుడు ఫోన్ మీద చెప్తారు. ఎందుకంటే ఉంటారు పేషెంట్ చాలామంది మాతో టచ్లో ఉంటారు.